అంటే మీరు పూర్ణమైన ఆనంద స్థితి పొందారనుకోండి, ఆ మీరు పొందిన ఆనందం స్వతంత్రమైందనుకోండి, మీకు ఇంకా పునర్జన్మ రాదు. ఇది ఇందులో రహస్యం. అంటే మన కంటికి ఒక రకమైన సంతోషం రావాలి కావాలి, చెవికి ఒక రకమైన సంతోషం కావాలి, ముక్కుకి ఒక రకమైన సంతోషం, నోటికి ఒక సంతోషం ఒక రకమైన. మన శరీరంలో ఎన్నైతే ఇంద్రియాలు ఉన్నాయో అన్ని ఇంద్రియాలకు ఒక ఇంద్రియానికి ఒక సంతోషం కావాలి. సరే, బాగానే ఉంది. కృష్ణుడి గీతలో ఏం చెప్పాడంటే, ఈ సంతోషాలన్నీ ఏ ఇంద్రియానికి ఏ సంతోషం కావాలో ఆ ఇంద్రియం ఆ సంతోషాన్ని పుచ్చుకుని పునర్జన్మలోకి వెళ్ళిపోతుందని చెప్పాడు. ఇప్పుడు కన్ను ఉంది, కన్ను మనం రోజు సినిమాలు కావాలి, ఆ టీవీకి అంటిపెట్టుకుని ఉండిపోతాం. మన కేర్ ఆఫ్ అడ్రస్ టీవీ మనకి. ఆ కంటికి ఏం కావాలి? రూపం కావాలి. కంటికి ఆ రూపం కావాలి. ఆ రూపబుద్ధి ఏం చేస్తున్నాడు? కంటి ఈ కన్ను శ్మశానంలో కాలిపోతుంది. ఆ కంటికి ఉండే అలవాటు ఉన్న చూడండి, అలవాటు నీ పునర్జన్మ, నువ్వు శరీరం చనిపోయినా సరే నీ అలవాటు నీకు కూడా వచ్చేస్తుంది. నీ అలవాటు ఎంత కూడా వస్తుందంటే కోటి మైళ్ళు వెళ్ళిపోతావు అనుకో, ఈ భూమి పోడులు విడిచిపెట్టి పాలకులు విడిచిపెట్టి ఆ కోటి మైళ్ళు కూడా నీ అలవాటు నీకు కూడా వచ్చేస్తుంది. అంటే సర్వసాధారణంగా కొంతమందికి మంచి చెప్తే వినరు వాళ్ళు, కానీ చెడ్డ చెప్తే వాళ్ళు వింటారు. ఏం చేత? వాళ్ళు లోపల ఉన్నది చెడ్డే. ఇది మీరు గ్రహించవచ్చు. రామకృష్ణుడు అంటే రామకృష్ణుడే పవిత్రతలో వరల్డ్ డ్రీమ్లో కూడా ఎంజాయ్ చేయ I never enjoyed world even any dream. ఆయన ప్రపంచాన్ని జాగ్రత్త అవస్థలో వదిలేయండి, స్వప్నావస్థలో కూడా ఎంజాయ్ చేయలేదు. జాగ్రత్త అవస్థలో మాట వదిలేయండి, స్వప్నావస్థలో కూడా ఎంజాయ్ చేయలేదు. దేన్ని? వరల్డ్ని. మనం చచ్చిపోయే వరకు ప్రపంచాన్ని నాకటమే పని మనకు. నాగుటానికి నాగుతాం, ఇంకా అందులో రసం ఉందేమో నాకి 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 చివరికి తెల్లగా వచ్చే వరకు దాన్ని విడిచిపెట్టం. అలా మనం చచ్చిపోయే వరకు ప్రపంచాన్ని నాకటమే పని. అంటే మళ్ళీ పడేస్తే ఇంకా కొంచెం రసం మిగిలిందేమో టెంక టెంకలోనే టెంక నాకుతూ ఉంటాం, నాకి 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 విడిచిపెడతాం. అలాగే ప్రపంచాన్ని నాకటం ఇంకో పని లేదు మనకు, ప్రపంచాన్ని నాకటమే పని. కానీ ప్రపంచాన్ని అంటే ఆయన డ్రీమ్లో కూడా ఎంజాయ్ చేయలేదు, డ్రీమ్లో కూడా నాకలేదంటున్నారు. జాగ్రత్త అవస్థ మాట వదిలేయండి, స్వప్నావస్థలో కూడా నాకలేదు. అంటే రామకృష్ణుడు అంటే ఎవరు? రామకృష్ణుడే. ఆకాశం అంటే ఏమిటి? ఆకాశమే. సముద్రం అంటే ఏంటి? సముద్రమే. రామరావణ యుద్ధం అంటే ఏంటి? రామరావణ యుద్ధం. అంటే కంపారిజన్ లేదు, మనం పోల్చడానికి ఇంకో కంపారిజన్ లేదు కాబట్టి ఇంకా ఆ యుద్ధం అంటే ఆ యుద్ధం అన్నారు. అంటే ఇంకో పోల్చడానికి అవకాశం వాల్మీకి మహర్షికి కూడా అందలేదు. వాసన నశించడానికి గురువు యొక్క గ్రేసు, గురువు యొక్క అనుగ్రహం సహకరిస్తుంది.
అంచేత అయితే గురువు నీకు లోపల ఏదుందో స్ఫురింపజేస్తాడు, కానీ అక్కడ ఉండటానికి, అక్కడ నిలబడటానికి నువ్వు కొంత ప్రయత్నం చెయ్యాలి. అక్కడ నిలబడి ఉండటానికి నువ్వు కొంత ప్రయత్నం చెయ్యాలి. ఆ మనస్సు హృదయంలో నిలబెట్టి ఉంచాలి. అంటే ఏదై ఏ వస్తువునైతే గురువు నీకు స్ఫురింపజేస్తాడో అక్కడ మనస్సును నిలబెట్టి నువ్వు ఉంచాలి, మనస్సు నిలబెట్టి ఉంచాలి. దానికి కొంత ప్రాక్టీస్, అభ్యాసం అవసరం. గోడకి మేకు ఎలా ఫిక్స్ చేస్తాం, అలాగే మనస్సు హృదయంలో అలా ఫిక్స్ అయిపోయి ఉండటానికి కొంత నీ అభ్యాసం, కొంత నీ ప్రయత్నం అవసరం. కొంత నీ ప్రయత్నము అవసరం, నీ అభ్యాసం అవసరం. అలా అభ్యాసం చేయగా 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 నీ లోపల నిజం నీకు అనుభవేక వేద్యం అవుతుంది. నువ్వు ప్రాక్టీస్ చేయగా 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 లోపల ఉన్న ట్రూత్, నీలో నీ హృదయంలో నిజాన్ని నువ్వు ప్రాక్టీస్ చేయగా చేయగా ఆ నిజముకు సమీపంలో నిజంలో నువ్వు ఉండగలిగితే, నిజంలో నీ మనసును ఉంచగలిగితే అప్పుడు నీకు ఏమవుతుందంటే లోపల ఉన్న నిజం నీకు అనుభవానికి వస్తుంది. ఆ నిజమే అమృతం. నీ హృదయంలో ఉన్న నిజమే అమృతం. ఆ హృదయంలోని నిజం గురించి కూడా ఎలా చెప్పాలంటే సాఫ్ట్గా చెప్పాలి, స్వీట్గా చెప్పాలి, కానీ చేదుగా చెప్పకూడదు. నీ హృదయం, మన హృదయంలోని నిజతత్వం కూడా మీకు ఎవరికైనా అనుభవం ఉంటే అది సాఫ్ట్గా చెప్పాలి, స్వీట్గా చెప్పాలి, తీతీగా చెప్పాలి, కానీ చేదు చేదుగా చెప్పకూడదు. అది నిజమైనా చేదు చేదుగా చెప్పకూడదు. అంటే మన గోడలో మేకు కొట్టేసినట్టు హృదయంలో ఎవడు మనసు అయితే ఫిక్స్ అయిపోయి ఉందో వాడు కొంతకాలానికి జీవన్ముక్తుడు అవుతాడు. జీవన్ముక్తుడు అంటే ఏంటి? ఈ ముక్కులో గాలి తిరుగుతున్నప్పుడే, ఈ శరీరం పోడూరులో తిరుగుతున్నప్పుడే మోక్ష సుఖం, ముక్తి సుఖం, అమృత అమృత సుఖం, అది అమృతానుభవం, ఆత్మసుఖం వాడికి అనుభవంలోకి వస్తుంది. వాడికి ఇంకా పునర్జన్మ ఉండదు.